మైనర్ మరియు వివాహం కాని వారికి గర్భం తొలగింపునకు లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయల వసూలు. గజ్వేల్ నాగమున్నయ్య హాస్పిటల్ వేదికగా రాష్ట్ర స్థాయిలో కొనసాగుతున్న దందా. అక్కడకంటే మా దగ్గర మరీ ఎక్కువ అంటున్న పల్స్ హాస్పిటల్ సిబ్బంది. వైద్యశాఖ అధికారులకు తెలిసినా ఇక మామూలే. Forty six news exclusive. Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లోని నాగమునయ్య హాస్పిటల్లో అవాంఛిత గర్భం తొలగింపుకు వచ్చిన వారి అవసరాన్ని క్యాష్ చేసుకుని పనిలో పడ్డారు. సాధారణంగానే మేము యాభై నుంచి అరవై వేలు వసూలు చేస్తూ పెళ్లి కాని అమ్మాయిలకైతే లక్ష నుంచి యాభై వేల రూపాయలు ఇవ్వాల్సిందే అని నిస్సిగ్గుగా రేట్ ఫిక్స్ చేసిన హాస్పిటల్ సిబ్బంది చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతూ పట్టపగలే చీకటి దందా నిర్వహిస్తున్న ఈ హాస్పిటల్ యాజమాన్యంపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం. ఇదిలా ఉంటే పల్స్ న్యూరో హాస్పిటల్లో వారి దగ్గర మరీ తక్కువ, మా దగ్గర కాస్త ఎక్కువ అంటూ గజ్వేల్ వర్గల్ రోడ్ లో ఉన్నటువంటి పల్స్ హాస్పిటల్ సిబ్బంది మెడిసిన్ కాకుండా మేమైతే లక్ష రూపాయల వరకు తీసుకుంటామని తేల్చి చెప్పేస్తున్నారు. ఇక్కడ అన్ని హాస్పిటల్లో మామూలే అంటున్నారు. ప్రజల అవసరాన్ని బట్టి వారి జేబులు కొల్లగొడుతుంటే అధికారులు కళ్ళు మూసుకున్నారా అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఎవరు అమ్మాయి తరపు నుంచి ఎవరు ఉన్నారు మరి?
టెన్షన్ అయితే మరి రిలేషన్ అయితే ఉంటుంది సార్.
కాదు, ఏమైనా ప్రాబ్లం అయిందనుకో ఫేస్ చేస్తారు అట్లా.
మేము చేసుకుంటాం. కాకపోతే మరి ఆయన ప్రొసీజర్ ఏమంటే ఇద్దాం సార్.
ఉమ్.
ఆయన ప్రొసీజర్ ఏమంటే ఇద్దాం అనుకున్నాం.
సార్ రాలేదు సార్.
కొద్దిగా ఎవరైనా
కల్పన సార్ మీరు వచ్చిన మీరు వచ్చినప్పుడు సార్ ఉన్నారు కదా?
ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు వస్తుంది.
ఫైవ్ థర్టీ అవుతుందా?
ఓపీ
ఫోర్ అవుతుంది. మరి అంటే ఇక్కడ ఉంటే మన ప్రాబ్లం అవుతుందా?
అంటే మామూలుగా
ఒక చిన్న రేపు ఎల్లుండి రెండు రోజులు లీవ్ అన్న, టూ డేస్ లీవ్ కదా. ఈ టూ డేస్ అంటే ఎంత టైం పడుతుంది డిశ్చార్జ్ కావడానికి? అయిపోవడానికి
మ్యాక్సిమం అయితే ఈరోజు ఒకవేళ అడ్మిషన్ అయితే ఎన్ని ఎన్ని మంత్స్?
సరే.
ఫోర్.
ఫోర్ మంత్సా? ఫోర్ అదే ఫోర్ మంత్స్. ఇప్పుడు ఎంటీపీ అంటే
ఫోర్ మంత్స్ ట్వంటీ ఫైవ్ డేస్ అయిపోయింది.
ఎంటీపీ ప్రాసెస్ ఎంత టైం పడుతుంది?
ఇదివరకు నార్మల్ ఆపరేషన్స్
కొత్త అన్నీ
అయిపోతుంది ఈరోజు.
తొందరగా అయిపోతుంది.
ఇగో ఒకవేళ ఈరోజు నైట్ మీరు అడ్మిట్ అయ్యారు అనుకో, రేపు లేదా ఎల్లుండి మార్నింగ్ వరకు.
అన్న ఓకే, టూ డేస్లో అయిపోతుంది అన్న.
టూ డేస్లో అయిపోతుంది మొత్తం. ఒకవేళ ఎవరో ఒకరు గట్టి వాళ్ళు ఉంటే ఆ ఒక్క కేసు తప్ప రెండు మూడు రోజులు అయినా కొందరు రారు. అప్పుడు వేరే తిరిగి ఆలోచిస్తారు, వేరే తిరిగి ఉంటుంది ట్రీట్మెంట్. కానీ అంతదాకేం రాదు, నార్మల్గా అయిపోతుంది. ఒక టూ డేస్ టూ డేస్ టైం తీసుకోరాదు.
ఎందుకంటే వాళ్ళకు కూడా రేపు ఎల్లుండి ఒక టూ డేస్ అదే ఎక్కువ రోజులు అంటే ఇబ్బంది అవుతుంది అందుకని అన్న
టూ డేస్ ఖచ్చితంగా ఫిక్స్ ఇక టూ డేస్ ఉండాలనేది ఫిక్స్. ఈరోజు అడ్మిట్ అయితే రేపు ఎట్లాగూ రేపు పొద్దున్న దాకా అయిపోతుంది.
అన్న
అయిపోగానే తీసుకెళ్ళొచ్చు లేదా మార్నింగ్ తీసుకెళ్ళొచ్చు, ఇక అంతే విషయం.
ఓకే.
మినిమం ట్వంటీ ఫోర్ అవర్స్ ఫిక్స్గా.
సార్ ఫైవ్కి వస్తారా?
ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుండొచ్చు.
ఇంకో చిన్నది
ఉన్నారా?
ఇంకొక స్కాన్ మేడం తీస్తుందో సార్ తీస్తాడో తెలియదు ఇంకా.
అన్న ఎంత వస్తుందన్న ఖర్చు?
అది సార్ చెప్పాలి, మనం చేతుల్లో లేదు. ఎందుకంటే మనం లీగల్గా ఏమైతే మనం ఏమైనా మాట్లాడి సెట్ చేద్దాం కానీ అది కాదు కాబట్టి అలా ప్రాబ్లం బేస్ చేసుకొని కొంచెం అది ఇక సారు చెప్తాడు. మామూలుగా అయితే మామూలుగా జనరల్గా చెప్తున్నా, జనరల్గానే థర్టీ ఫైవ్ చేసినందుకే ఇస్తారు జనరల్గానే.
జ జనరల్ జనరల్గా
అది ఇక మీది ఇంకా వేరే కేసు, మళ్ళీ మెడిసిన్ అదని ఇంజక్షన్స్ ఇక కామన్గా ఉంటుంది. చెప్తాడు ఒకసారి సార్ మాట్లాడతాడు, మాట్లాడిన తర్వాత మనం అమౌంట్ గురించి ఏదైనా ఉంటే అడుగుదాం, అది వేరే విషయం.
అదే కాకపోతే చెప్పలేదు వాళ్ళు మీకు అన్మ్యారీడ్ అందుకని చెప్పి.
ప్రాబ్లం
అదే అదే అర్థమైంది కాబట్టి ఇంత రిస్క్ లేదంటే నువ్వు అసలు ఇంత డిస్కషన్ అవసరం లేదు. నేనే మాట్లాడుతూ పైన అడ్మిషన్ చేసి ఈ పాటికి అయిపోవాలి, పెద్ద విషయం కాదు.
అవును.
కానీ కొంచెం స్కాన్ సార్ వస్తుంది అంటే నాకు నా అమ్మాయి తరపు నుంచి ఎవరన్నా ఒక్కరన్నా ఉంటే బాగుండేదని ఉద్దేశం. ఏంటంటే ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం ఉందనుకో బాధ్యత ఎవరు అనేది.
వాళ్ళ ఎవరైనా అన్న ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ అయినా రావచ్చా అన్న? ఫ్యామిలీ ఏమన్నా?
సరే సార్తో అయితే మాట్లాడినాక ఒకసారి చూద్దాం, ఏమన్నా అంటే అప్పుడు మనం మాట్లాడదాం. జనరల్గానే అది నార్మల్గా మన దగ్గరికి వచ్చే కేసెస్, అది ఏదో ప్రాబ్లం అయ్యి బ్లీడింగ్ అయ్యి ఏదో మిస్అబర్షన్ క్యారీ అయ్యి అలాంటి కేసెస్. ఇంకా మనం కావాలని చేసుకుంటున్నాం కాబట్టి ఇది చాలా ఇక అది అన్అఫిషియల్గా చెప్పాలంటే డైరెక్ట్గా
మేబీ ఎంతవరకు అయితే వన్ అవర్ చెప్పేది.
ఆ అక్క ఒక మాట ఏం చెప్పిందంటే, ఇక అనూషగా మా దగ్గర ఎక్కువ, వాళ్ళ దగ్గర అయితే సిక్స్టీలో అయిపోతుంది, మా దగ్గరనే ఎక్కువ ఉన్నది అని మాట్లాడు.
సార్. అదే నువ్వు మన జనరల్ ప్రైస్ నువ్వు అనేది కూడా ఓకే, నేను కాదనా, అంతలో కూడా అవుతుండొచ్చు సార్ చెప్పలేము, అదే సిక్స్టీ చెప్తుండొచ్చు.
అదే
అది రిస్క్ ఆయన ఫేస్ చేసే దాన్ని బట్టి. ఆయనకు రిస్క్ లేదనిపిస్తే నీకు యాభై వేలు ఎప్పుడైనా చేసి పెడతారు అంతే కదా.
అదే.
అవునవును.
ఏదైనా మనం మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుంది. నేను కూడా చెప్పేకాడికి చెప్తాలే, అట్లేం లేదు. ఇంకా టైం మాత్రం చెప్పినా కదా, మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్లో క్లియర్ అవుతుంది.
చాలా టూ డేస్ రేపు ఎల్లుండి రెండు రోజులతో మనం
ట్వంటీ ఫోర్ అవర్సే కౌంట్ చేసుకో లెక్క ప్రకారం అయితే.
Okay.
Okay okay
by mistake ఒక్కోసారి ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే టూ డేస్.
Two days.
ఇక అంతకన్నా మించి అయిందంటే అది ఇక వేరే కేసు, ఇక అది వేరే తిరిగి ఉంటుంది.
ఓకే.
బట్ అంత రాక రాదు, అట్లా కొందరు ఉంటారు.
వెయిట్ చేయమంటారా ఒక వన్ అవర్?
వెయిట్ చేసినా సరే, లేదంటే మళ్ళీ వచ్చినా సరే నో ప్రాబ్లం.
ఒకసారి నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి.
నాకు నెంబర్ పంపించిందిలే.
ఓకే.
ఇక్కడ లోకల్ నుండి నాకు కాల్ చేయండి సార్ ఉండదా?
ఓ లోకల్ ఉండండి, నేను కాల్ చేస్తాను. సార్ రాగానే ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తా, రండి వస్తే మాట్లాడి సెట్ చేద్దాం.
కాల్ చేయండి. ఓకే ఓకే
ఓకే ఓకే.
సరే అండి,
thank you.
అమ్మాయి ఏజ్ ఎంత ఉంటుంది?
Twenty
twenty eight twenty twenty six ఉంటుంది.
Twenty six.
twenty six ఉంటుందా? ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ అయినా ఉంటుందా?
ఓకే, మినిమం ఇంతవరకు అంటే కొంచెం ఎడ్యుకేటెడ్గా మైండ్ సెట్ ఎట్లుంది అనేది అంచనా.
కానీ లేదు
ట్వంటీ ఫైవ్ పైన ఖచ్చితంగా, ట్వంటీ ఫైవ్ అబోనే, ట్వంటీ సిక్స్ ఖచ్చితంగా ఉంటుంది.
ఇక్కడ కొందరు తెలిసి, కొందరు ఏంటంటే భయానికో. అమౌంట్ ఎంత అని ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు?
వన్ లాక్ వరకు ఉంటుంది.
ఏ ఖచ్చితంగా అయితే ఎట్లా ఇంచుమించుగా కామన్ అది. ఇప్పుడు మామూలుగా వాళ్ళకే యాభై అరవై వేలు దాకా అవుతాయి ఈజీగా. మీకు అన్అఫీషియల్ అన్నప్పుడు ఆ మాత్రం కావా?
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మళ్ళీ వన్ లాక్ అంటే ఇంక కొద్దిగా అలా అటు ఇటు ఇబ్బంది జనాలు అయితే
ఆ విషయం నేను మాట్లాడతా, అట్లా ఏదైనా ఉంటే నేను మాట్లాడతా, అది వేరే విషయం.
మరి అదే అంటున్నాను. ఇంకో
మళ్ళీ ఏంటంటే ముందే అడ్వాన్స్గా పే చేసి ఆ, ఉన్నారంటే మీకు ఇంకా అసలు ప్రాబ్లమే లేదు.
ఓకే
మళ్ళీ సగం ఉంది, ఇంకా పేమెంట్ ఉంది, ఇంకేదో ఎమర్జెన్సీ ఉంది, ఇంకేదో హై రిస్క్ ఉంది, ఇవన్నీ పనిచేయి. డైరెక్ట్ నువ్వు అడ్వాన్స్గా ముందే అంత పే చేసుకొని పని కానిచ్చుకొని సపరేట్గా వెళ్ళిపోవాలి, అది ప్రాసెస్.
ఓకే.
లేదు సగం సగం కడితే కొన్ని లేవు అది ఇది అని అంటే, ఒకవేళ మూమెంట్ వస్తే ఏమన్నా రిస్క్ అయ్యి ఏమన్నా ప్రాబ్లం అయ్యి ఇంకొంచెం కావాలి అని అంటే అది వేరే తిరిగి వస్తుంది వర్షన్. బట్ దానికి కూడా ఒక వాల్యుబుల్ రీజన్స్ ఉంటాయి, అది ఉత్తుత్తనే అనరు.
అదే లేకుండా
కాకపోతే నాకేం డౌట్ అంటే అమౌంట్ ఆడ చెప్పినట్టు ఈడ ఎంత చెప్తారు, మళ్ళీ ఎక్కువ అంటే మళ్ళీ దమ్ దమ్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు నేను మీరు అన్నారన్న ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్పిన తర్వాత మీరు ఏమంటారు మళ్ళీ?
మేము గట్ల తక్కువ అనుకుని వెళ్ళినాము. ఇక వచ్చిన తర్వాత మళ్ళీ
ఇప్పుడు సార్ ఏమన్నాడంటే మినిమం చెప్తాడు సార్, మస్తుగా చెప్తాడు. ఒకవేళ ఎక్కువ కూడా చెప్తుండొచ్చు, ఎందుకంటే ప్రాబ్లం అట్లుంది, కండిషన్ ఇట్లుంది, వాళ్ళ పేరెంట్స్ ఎవరు ఎవరు ఎవరికి రిస్క్ అనే కాన్సెప్ట్లో అడిగితే అడుగుతాడు, తప్పలేదు. బట్ అమ్మాయికి ఎవరన్నా ఆ, కొంచెం సపోర్టెడ్ ఉంటే అయిపో అని ఒక ఒక ఆలోచన ఉంది.
అంటే వాళ్ళ ఫ్రెండ్ వస్తే ఫ్రెండ్
ఆ, ఎందుకంటే చెప్పలేం కదా, ఇప్పుడు మీరు ఇద్దరు చూసుకోవాలంటే అది కాని పని.
వాళ్ళ ఫ్రెండ్ వస్తుంది, వాళ్ళ ఫ్రెండ్.
అదే రాని ఆ, రాని అని చెప్తున్నా కదా. కొంచెం ఎవరైనా ఫ్యామిలీ మెంబర్ ఉంటే సార్ కొంచెం పాజిటివ్గా తీసుకుని ఉంటాడు. బట్ ఫ్యామిలీ కూడా లేరు కాబట్టి కొంచెం సార్ రిస్క్ అయినా ఫీల్ అవుతుంది. ఓకే పర్లేదు, అది ఎవరైనా తీసుకుంటారు అట్లా. వన్ ల్యాక్ అనేది కామన్ పాయింట్, నువ్వు అనేది పెద్ద విషయం కాదు. నేను ఏమంటున్నా అంటే అది ప్రాపర్గా ఎవరైనా సరే లీగల్ అంటే అది ఏదైనా చేయొచ్చు. బట్ ఇల్లీగల్గా ఇది ఇల్లీగల్ వేరే ఏదేమైనా మనం ఎంత చెప్పుకున్నా ఏం చేసినా కూడా అంతే ఉంటుంది.
అవును,
మినిమం తీసుకుంటారు, అది తప్పదు. ఎందుకంటే వాళ్ళ రిస్క్ కదా, ఏదైనా జరిగినా ఏదైనా ఉన్నా.
అంతకంటే ఎక్కువ అవుతుందేమో అని నాకు ఇప్పుడు మన.
ఏమైందా?
వెళ్ళినాం అక్కడికి. వాళ్ళ సారేమో సరిగా పట్టించుకోరు, మేడం దగ్గరికి వెళ్ళమన్నారు. సరే వెళ్దామంటే వాళ్ళు అమౌంట్ ఘోరంగా చెప్తున్నారు కదా, లక్ష పైన అయితే అంటున్నారు వాళ్ళు.
లక్ష తక్కువగా ఉంది. అట్లా స్కాన్ గిట్ల వేయలేదు.
మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి ఆల్రెడీ, బయట చేయించిన స్కానింగ్ అవి ఉన్నాయి, అవి చూపెడతామని చెప్పిన. అదే ఖచ్చితంగా బయట ఎంత అయిపోయింది అంటే బయట చెప్పిన నా తక్కువ ఇట్లా అక్కడికి వెళ్ళినాం. అక్కడ ఎక్కువైతే అక్కడ తక్కువ అయితే పంపింది అనుకున్నాను నేను. కానీ మ్యాక్సిమం ఖచ్చితంగా ఇది ఇండియన్ కాబట్టి ఖచ్చితంగా అఫైర్ కాబట్టి లక్ష లక్ష పైన అయితే, లక్ష ఓన్లీ ఆపరేషన్ అయితే మెడిసిన్కి మళ్ళీ ఏదైనా మాట్లాడుతున్నాను. అంటే సపరేట్ అంటే మా వన్ లాక్ అయితే ఖచ్చితంగా అని చెప్తున్నాడు ఆయన.
హెవీ అయితే ఎయిటీ నైంటీ నైంటీ కంపల్సరీ అయితే అని చెప్పి
అంతేనా?
అన్నారంట కదా. అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఎంత అవుతుంది అన్న? పేషెంట్ కదా.
ఏ
ఇప్పుడు అన్న ఏమంటుండు, అరే అంతేం కావు, లాస్ట్ సిక్స్టీ సెవెంటీలో అయిపోతే నా దగ్గర రమ్మని నేను మాట్లాడతాను కదా.
మరి ఆ విషయం చెప్పట్లేదు అసలు ఆయన.
ఈయన నరేష్తో మాట్లాడు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు మరి?
నరేష్ నెంబర్ పెట్టు.
Number అమ్మాయి అమ్మాయి వస్తూనే ఉన్నా, అమ్మాయి నిమిషాలు అసలు టార్చర్ పెడుతున్నాను.
Double nine five nine.
Eight double four.
అదే నెంబరు.
ఆయన నెంబర్ అయినా కలవమంటున్నా, దగ్గర రమ్మని అమ్మాయిని తీసుకొని నేనే మాట్లాడతాను.
అతను ఒక హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మాట్లాడిన అతనితోటి.
పొట్టి ఉన్నాడా? బ్లాక్ ఉందా?
బ్లాక్ ఉన్నాడు, కొంచెం ఉన్నాడు.
అయితే ఆయనతో మాట్లాడినా నేను అసలు ఆయన ఏమంటుంది అంటే ఉన్న విషయం మీతో క్లియర్ అవుతానంటే.
మాట్లాడు. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన దగ్గర అడిగి నాకు ఫోన్ చెప్పి నేను మాట్లాడతా. ఆయన అంతలో ఎక్కువ అన్నాడు అనుకో, నేను చెప్తా అప్పుడు నీకు మరి, సరేనా? మరి అడిగి ఫోన్ చెప్పిరా నాకు?
సరే ఒకసారి ఫోన్ చేయండి.